హలో అండి, welcome to SKP handlooms. ఈ వీడియోలో మనం mangalagiri pattu sarees అయితే చూడబోతున్నాం అండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మీకు ప్లెయిన్ శారీ మీద ముగ్గు ప్రింట్స్ అండి. చూడండి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు సేమ్ డిజైన్ వచ్చేస్తుందండి. పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళులో ఈ రకంగా డిజైన్ అయితే ఉంది. బ్లౌజ్ కంప్లీట్ మీకు ప్లెయిన్ వచ్చేస్తుందండి. వీటిలో మనకి half and half style saris కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చూడండి ఇట్లా ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1500 పడుతుంది. చూడండి ఇది వచ్చేసి ఎల్లోలో ఉంది. డిజైన్స్ అయితే చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. శారీకి చేంజ్ అవుతూ ఉంటాయి designs, same colours but design different ఉంటుంది. ఇది వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుందండి. ఇట్లా పైన కింద హెవీగా ప్రింట్ వచ్చి మధ్యలో కలర్ చేంజ్ ఉన్నతోటి మీకు స్మాల్ బుటీస్ వస్తాయి. చూడండి ఇది వచ్చేసి మనకి పళ్ళు. దీనికి బ్లౌజ్లో కూడా ఒక పక్క ఏంటంటే హ్యాండ్స్ కోసమని ప్రింట్ అనేది ఇస్తాము, మిగతాదంతా ప్లెయిన్ వస్తుందండి. 1500 రూపీస్ అండి ఈ శారీస్. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోవచ్చండి. పెట్టుబడులకు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ కట్టుకుంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. చూడండి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి పచ్చి మామిడికాయ రంగు, ఇది గోల్డెన్ షేడ్, ఇది గ్రీన్లోనే ఇట్లా మల్టిపుల్ పీస్ అండి. ఇది కల్నేత అండి, కంప్లీట్ కల్నే షేడ్ వస్తుంది ఇది. ఇది వచ్చేసి orange red combination, grey pink, ఇది వచ్చేసి ఎల్లో పింక్ కాంబినేషన్ అండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటింగ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. ఒకటి మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి, కానీ వీలైనంత త్వరగా అయితే బుక్ చేసుకోండి. లేట్ చేసే కొద్దీ స్టాక్ అయితే అయిపోతుంటుంది. చూడండి ఇట్లా 1500 రూపీస్ అండి శారీ కాస్ట్, మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి మంగళగిరి పట్టు శారీ అండి. రెడ్ కలర్లో ప్లెయిన్గా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ వస్తుందండి. బార్డర్ అయితే ఈ రకంగా డిఫరెంట్గా అయితే ఉంటుందండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. పైన కింద అయితే పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్, కింద మనకి బిగ్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2700 రూపీస్ అండి. వీటిలో మీకు కాంట్రాస్ట్ ఉన్నాయి, రన్నింగ్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, ఇది రన్నింగ్ అండి. ఇప్పుడు చూపించబోయేది వచ్చేసి కంప్లీట్ రన్నింగ్, డార్క్ షేడ్. ఇది కూడా రన్నింగే. మీకు ఏదైనా డౌట్ ఉన్నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అడగొచ్చండి, మేము క్లియర్ చేస్తాము. చూడండి ఈ రకంగా ఉంటాయి కలర్స్. మంచి కలర్ చార్ట్ అయితే ఉందండి. ప్రీవియస్గా పెట్టినప్పుడు రెస్పాన్స్ అయితే బాగా వచ్చింది శారీస్కి, అందుకనేసి మళ్ళీ వీడియో చేస్తున్నాము. కాంబినేషన్స్ కూడా చేంజ్ చేసామండి. చూడండి ఇది వచ్చేసి రాణి అండి, మెజంతా పింక్, బ్లాక్లో కలర్ ఇది. ఇది వచ్చేసి బ్లూ కలర్కి మనకి వైలెట్ షేడ్కి గ్రీన్ కలర్, పెసర్ గ్రీన్. ఇదిగోండి ఇది వైలెట్లోనే గ్రే, మనకి golden border, golden zari border అయితే వస్తుంది. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి, వైలెట్ షేడ్కి బ్లూ కలర్. చూడండి ఇది వచ్చేసి లైట్ పింక్ షేడ్.
చూడండి, ఇది వచ్చేసి గోల్డ్ షేడ్కి మనకి గోల్డ్ జరీ అనేది వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్స్ చేసుకోవచ్చండి. ఎవరైనా రీసెల్లర్స్ చూస్తున్నా సరే కాంటాక్ట్ చేయండి. మీ రీసెల్లర్స్ కోసం గ్రూప్స్ అయితే ఉంటాయండి. మీరు ఈజీగా వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో పర్చేస్ చేసుకుని మీరు సేల్ చేసుకోవచ్చు. చూడండి, ఈ రకంగా ఉంటుంది. అలాగే ఇంట్లో సేల్ చేసే వాళ్ళు ఎవరున్నా సరే కాంటాక్ట్ చేయండి. బెస్ట్ ప్రైస్కి అయితే సప్లై చేస్తామండి మేము. ఇవన్నీ కూడా మా ఓన్ వీవింగ్ కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్కి అయితే మేము ఇవ్వగలము. చూడండి, ఇది వచ్చేసి పింక్ షేడ్, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ షేడ్ అండి. బార్డర్ కూడా చేంజ్ వచ్చింది ఇందులో. చూడండి, ఇది వచ్చేసి డార్క్ ఆరెంజ్ వస్తుంది, వైట్లో కలర్ అయితే ఇలా ఉంటాయండి. కలర్స్ అయితే ఒక 30 కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. వీటిలో ఏదైనా నచ్చితే వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాం. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది, స్మాల్ బార్డర్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు కలంకారీ ప్రింట్ అయితే ఈ శారీ మీద వచ్చింది. దీనికి బ్లౌజ్ మీద కూడా డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ రకంగా పెన్ కలంకారీ స్టైల్లో డిజైన్ అయితే ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి 3200 రూపీస్ పడుతుందండి. ప్రీవియస్గా 36 అలా అమ్మేవాళ్ళం. ప్రజెంట్ అయితే ఆఫర్లో ఉంది. జస్ట్ మీకు 3200కే ఉంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి దాంతోపాటు. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. పెన్ కలంకారీ వచ్చాయి, అట్లనే నార్మల్ డిజైన్స్లో ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి కంప్లీట్ మీకు బర్డ్స్ అలాగే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. మీకు బార్డర్ ఏదైతే ఉందో కలరు అదే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ వస్తాయి పళ్ళు బ్లౌజ్ అన్నిటికి కూడా. చూడండి, ఇదొక కలరు. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. దాని సాఫ్ట్ సిల్క్లా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రింటింగ్ ప్రాసెస్ వల్ల ఏంటంటే కంప్లీట్ మీకు ఇది స్టీమ్లో అనేది బాయిల్ చేసేస్తారు శారీని, దాని తర్వాత డై చేస్తారు కాబట్టి శారీ ఫీల్ అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోతుందండి. కానీ ఇది mangalagiri pattu మీదే డిజిటల్ ప్రింటింగ్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ 3200 అండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తాము.